శ్రీ శ్రీశ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో పోలాల అమావాస్య పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు, అలంకరణలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు తలారి శకుంతలమ్మ, ఆలయ ధర్మకర్త తలారి తేజ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐదవ శనివారం కావడంతో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారికి కూడా విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. పోలాల అమావాస్య కావడంతో రాష్ట్ర నలుమూలల నుండి వందలాది మంది భక్తులు ఆలయాన్ని దర్శించి స్వామి అమ్మవారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఆలయ ధర్మకర్త తలారి తేజ మాట్లాడుతూ, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతోంది. ఈ రోజుతో ఇది 930వ రోజు పూర్తయింది. భక్తులకు అన్నప్రసాదం అందించడం నిజమైన దైవసేవ. స్వామివారి సంకల్పమే మా కుటుంబానికి వరమని తెలిపారు.
నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా.
జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు మన రాతి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం గుడి ఓపెనింగ్ కాకముందు సంవత్సరం నుంచి మన అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంది.
సార్ మాట్లాడుతున్నాడు.
దీన్ని స్థాపించినటువంటి కీర్తిశేషులైన తలారి పరశురాములు గారు ఈ మధ్యకాలంలోనూ మనందరినీ విడిచి వెళ్ళారు. కానీ ఈరోజు 930వ రోజు చాలా దిగ్విజయంగా అన్న లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులతో మీ అందరికీ అన్నప్రసాదము దొరుకుతుందని, అందరికీ ఇంకా ఎల్లకాలం ఇలా ఆయన ఆశీస్సులు ఉండాలని, కీర్తిశేషులైన పరశురామ్ గారి ఆశీస్సులు ఉండాలని, అందరి ఆశీస్సులు ఉండాలని తప్పకుండా.
తలచిన చోటను తానే ఉన్నాడు, తలచిన చోటను తానే ఉన్నాడు, వలెనను వారి కైవసమెప్పుడు.
తలచిన చోటను తానే ఉన్నాడు, వలెనను వారి కైవసమెప్పుడు. కొలచెను మూడడుగుల జగమెల్లాను, కొలచెను మూడడుగుల జగమెల్లాను, కొలిచిన వారిని చేకొనకుండునా. కొలచెను మూడడుగుల జగమెల్లాను, కొలిచిన వారిని చేకొనకుండునా. నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగాచీని. నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా. ఎక్కడ పిలిచినా ఏమి అని పలికి, ఎక్కడ పిలిచినా ఏమి అని పలికి, మొక్కిన మన్నించు మునుముగను. ఎక్కడ పిలిచినా ఏమి అని పలికి, మొక్కిన మన్నించు మునుముగను. రక్కసుల నణచి రక్షించు జగములు, రక్కసుల నణచి రక్షించు జగములు, దిక్కని నమ్మిన.